సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం డివిజన్లోని అశోక్ నగర్లోని గణేష్ టెంపుల్ వద్ద శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ వినాయకుడి విగ్రహం వద్ద నేడు కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని కుంకుమార్చనలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే భారీ వినాయకుడిని పెట్టడం జరిగింది. నేడు కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు.
పాదస్నపనం వటవస్త భవస్త జలసంజం ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి. లక్ష్మీ మహాకాళి మహాసరస్వతి నవదుర్గా దేవత శ్రీచక్ర సంచారిణి పరదేవ్యై నమో నమః. మహాలక్ష్మీ దేవతాయై స్వరూపాయై శ్రీచక్ర సంచారిణి పరదేవత మహాలక్ష్మి. అమ్మవారి పల్లాల దగ్గర అక్షతలు తీసుకొని గుడి చేతిలో ఎడమ చేత్తో నీళ్లు పోసుకుని కనుక ఏదన్నా ఆధారం అంటే ప్లేట్ కానీ తమలపాకు కానీ దాంతో నీళ్లు పట్టుకోండి అమ్మా. దేవత సహస్రనామార్చన పూర్వక శ్రీ లలితా సహస్రనామార్చన పూర్వక దేవి కన్యమాల ప్రసీద ప్రసీద ధైర్యలక్ష్మీదేవ్యై నమః. ఓం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యలక్ష్మీ దేవ్యై నమః. ఓం కమలే కమలాలయే సకల సకల తే నమః. ఆవాహయామి. మళ్ళీ కొద్దిగా అక్షతలు వేయండి అమ్మవారికి. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. తర్వాత ఎక్కడి నుంచో వచ్చింది అమ్మవారు, దాడిని ఫలం తోటలో ఉంటుంది అమ్మవారు లక్ష్మీదేవి. దాడిని పత్రి అంటే దాడిని ఫలముల తోటలో.
మొదలైన రోజు నుంచి కూడా పదకొండు రోజులు స్వామివారికి అభిషేకం తెల్లవారుజామున పంచామృత రుద్రాభిషేకం జరుగుతుందండి. ఉదయం నాలుగున్నరకే మొదలవుతుంది. తర్వాత ఆ పిమ్మట ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు విశేష అలంకరణ చేస్తాం. ప్రతిరోజు కూడా రోజుకు ఒక్కొక్క అలంకారం ఒక్కొక్క స్వామిగా చూపిస్తూ ఉంటాం. ఈ రోజున లక్ష్మీ గణపతి అలంకారం, నిన్న నవధాన్య గణపతి అలంకారం, ఆ విధంగా రోజుకొక్కొక్క అలంకారం. రేపు వెంకటేశ్వర స్వామి అలంకారం. వారాన్ని పురస్కరించుకుని వారం ఫలి వారం వచ్చేటట్టుగా వారానికి తగిన దేవుణ్ణి అలంకరిస్తూ ఉంటామండి విశేషంగా. ఇంకా సాయంత్రం రోజు కూడా ఒక్కొక్క వాహన సేవ జరుగుతూ ఉంటుంది. రాత్రి పంచహారతి మొదలు కార్యక్రమాలన్నీ కూడా జయప్రదంగా జరుగుతూ ఉంటాయి. అలాగే రోజు గణపతి హోమం చేస్తాం. ఇంకా పది పదహారవ తారీఖున అన్న సమారాధన వైభవంగా ఎన్నో వేల మంది వచ్చి భోజనం చేయడం జరుగుతుంది. అన్న సమారాధన ఘనంగా జరుగుతుందండి. పదిహేడవ రోజున పదిహేడవ తారీఖున స్వామివారి నిమజ్జనం అత్యంత వైభవంగా రంగరంగ మేళతాళాలతో జరుగుతూ ఉంటుందండి.
ఓం పద్మహస్తాయ నమో
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
పువ్వత్రి చందనం సమర్పయామి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన అశోక్ నగర్లోని శ్రీ వరసిద్ధి వినాయక మండపంలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము.
చందనం లేని వారు పసుపు ఉన్నట్లాగే పుష్పం కలిపి పసుపు వేసేయండి. పువ్వత్రి హరిద్ర చందనం సమర్పయామి.
కావున అందరి సహాయ సహకారాలతోటి ఇంత గొప్పగా జరుపుకుంటున్నాం మన మండలంలోనే.
అనంతరమాద్యం పుష్పాక్షరే పూజయామి. పుష్పై పూజయామి.
ఈరోజు శుక్రవారం పురస్కరించుకొని మహిళలకై ప్రత్యేకంగా కుంకుమ పూజ కార్యక్రమం జరపబడుతుంది.
అక్షరే పూజయామి. ఓం మహాలక్ష్మీ మహాకాళి మహాసరస్వతి దేవ్యై నమో నమః.
సోమవారం రోజు అన్నదాన స- కార్యక్రమం జరుగుతుంది.
అమ్మవారికి కుంకుమ పూజ మహాలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి నమః.
కావున భక్తులందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. పదిహేడవ తారీఖు అనంత చతుర్దశి పురస్క పురస్కరించుకొని స్వామివారి కనివిని ఎరగని విధంగా ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. బాజా భజంత్రీలతోటి, మేళ తాళాలతోటి, బాణాసంచాతోటి సుమారు ఒక ఏడెనిమిది వేల మంది ఇక్కడ ఈ యొక్క ఆ, ఊరేగింపులో పాల్గొంటారు. కావున అందరూ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. గణేష్ మహారాజ్కి జై.